అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీతకు రానున్న ఎన్నికల్లో సంపూర్ణ మద్దతును అందించి అరకు ఎంపీగా గెలిపిస్తామని ఎంఆర్పీఎస్ ఉత్తర కోస్తాంధ్ర అధ్యక్షుడు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు తెలిపారు. ముల్లేరులో జరిగిన మీడియా సమావేశంలో మాదిగలంతా కలిసి ఆమెకు మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ మాదిగలంతా ఏకమై ప్రధాని మోదీ సహకారంతో దేశంలోను రాష్ట్రంలోనూ అభివృద్ధి చేయగలిగే సమర్థత గల నాయకురాలు కొత్తపల్లి గీతమ్మకు మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు. మాదిగలంతా ఏకమై గిరిజన గ్రామాల్లో ప్రచారంలో పాల్గొని అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలో మాదిగల సత్తా ఏంటో చూపిస్తామని ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు. యువ నాయకుడు చిన్నబాబు ఆధ్వర్యంలో మాదిగ యువసేన సభ్యులంతా భారీగా పాల్గొని ఎన్నికల ప్రచార నినాదాలతో హోరెత్తించారు. ఈ సమావేశంలో మాట్లాడిన అరకు ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ నాయకులంతా కలిసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల విజయానికి మద్దతుగా ప్రచారంలో పాల్గొని కృషి చేయాలని కోరారు. దేశంలో, ఏపీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేందుకు అందరూ ఓట్లు వేయాలని కోరారు.
ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. అండ్ మా వంతు మేము 100% కూటమి గెలుపుకి కృషి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తే మొత్తం అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా సానుకూల పవనాలు వీస్తున్న సందర్భం మనం చూస్తున్నాము. అలాగే ఇప్పుడు రంపచోడవరంలో చూస్తే చాలా ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజలు ఎండగడుతున్నారు. ప్రజలందరూ కూడా 100% డిసైడ్ అయిపోయారు, రానున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. ఓటు కూడా ఎప్పుడెప్పుడు ఓటు వేద్దామని వెయిట్ చేస్తున్నారు. మే 13వ తారీఖు ఇంకా జస్ట్ 5 రోజులే ఉంది. ఈ 5 రోజుల్లో ఖచ్చితంగా ఒక డిఫరెన్స్ ఇంకా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఇంకా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే మారుమూల ప్రాంతాలు ఉన్న కాన్స్టిట్యున్సీ రంపచోడవరం, రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గం రంపచోడవరం, అండ్ నా లోకల్ కాన్స్టిట్యున్సీ కూడా రంపచోడవరం. కాబట్టి రంపచోడవరం మీద ఈ 4 రోజులు అంటే ఒక రోజు మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షులు, టీడీపీ జాతీయ అధ్యక్షులు, పూర్వ ముఖ్యమంత్రి గారు అదే చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ ఒకటి కురుపాంలో ఉన్నది. సో ఈ కాన్స్టిట్యున్సీ చాలా పెద్దదవడం వల్ల మళ్ళీ మీడియా సోదరుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. 700 కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఈ కాన్స్టిట్యున్సీ ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా మండలాలు టచ్ చేయడం జరిగింది. చాలా కష్టపడ్డాం, ఎందుకంటే గత ఒక నెల రోజులుగా ప్రతి ఒక్క మండలాన్ని ఒక్క రోజన్నా టచ్ చేయాలని చెప్పి నేను భావించి ఇంకా 4 మండల హెడ్ క్వార్టర్స్ మాత్రం మిగిలిన ఆ 4 కూడా కంప్లీట్ చేస్తాను ఎలక్షన్ ముందు. సో 38 మండలాలు, 3 మున్సిపాలిటీలు, 700 కిలోమీటర్ల పరిధి. సో ఎక్కడికన్నా రాలేకపోయి ఉంటే నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటున్నాను. డెఫినెట్గా ఎలక్షన్స్ తర్వాత గెలిచి మీ దగ్గరకు వచ్చి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించిన దిశగా కృషి చేస్తాము. అదే కాకుండా రోడ్లు, చాలా రోడ్లు మేము అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు తెచ్చుకోవడం జరిగింది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా. ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో మనం ఏ అయితే రోడ్ కనెక్టివిటీ ఇంకా బ్యాడ్గా ఉందో దానన్నిటిని కూడా పరిష్కరించడానికి ఇప్పటి నుంచే లిస్టు రెడీ చేసుకోవడం జరిగింది. అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఏదైతే మేనిఫెస్టో రూపంలో ప్రతి ఒక్క బిందువు ప్రజలకు చేరేటట్టు ఎలా అయితే సంకల్పించారో, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క ఇష్యూని సీరియస్గా తీసుకుని ఇప్పుడు రాష్ట్రం ఏదైతే సమస్యల్ని ఫేస్ చేస్తుందో, యువత ఎలాగ నిర్వీర్యం అయ్యి ఈ రోజు ఉద్యోగాలు లేవో, మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పడం జరిగింది, మెగా డిఎస్సి మీద. అలాగే నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా ఆయన సంకల్పించారు. అలాగే పెన్షన్స్ పెంచడానికి, అట్ the same time 3 cylinder super 6 కార్యక్రమాలతో ముందుకొచ్చారు. ప్రతి ఒక్క మహిళను ఆదుకోవడానికి ఈరోజు ఆర్టీసీలో ఫ్రీ బస్ ప్రయాణం అయితేనే 1500 రూపాయలు వారి జీవనోపాధి కోసం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి, అలాగే రైతులకు 20,000 ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ సూపర్ 6 కూడా ప్రజల్లోకి తీసుకు
మాదిగా ఎంఆర్పిఎస్ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల అధ్యక్షుడిని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ దేశంలో జరుగుతున్న ఈ మార్పుకి, ఈ ఎన్డీఏ కూటమికి మా అధినాయకులు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన ఎన్డీఏ కూటమికి మద్దతుగా అన్ని రాష్ట్రాల మాదిరిగానే మాకు అత్యంత కీలకం, అన్ని జాతులతో పాటు ఈ ఏజెన్సీలో ఉండబడే ఒక మాదిగ జాతి, అన్ని గ్రామాలలో ఉన్న జాతి కూడా ఓటర్స్గానే ఉన్నారు. అదృష్టం ఏంటంటే గీత గారు ఎంపీగా రావటం, ఇక్కడ మేము చెప్పుకోవడానికి సమస్యలు దగ్గరగా వెళ్ళి అమ్మ మా పరిస్థితి ఇది, మనోళ్ళు ఎంతమంది ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి అని చాలా దగ్గరగా అడిగే అవకాశం వచ్చినందుకు నిజంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. మనకు అనుకున్న క్యాండిడేట్ని ఇక్కడ ఇవ్వడం. ఏజెన్సీలు అమ్మ టోటల్గా మాదిగలుగా 30,000 ఓటింగు మాదిగలే ఉన్నారని నేను గత 17 ఏళ్ల నుంచి అనంతబాబు అనే వ్యక్తిని ఎదిరిస్తూ సింగిల్గా రాత్రి 10 నుంచి 1 గంట వరకు ఏజెన్సీ నుంచి వెళ్ళిన ఏకైక ప్రాణాలతో మిగిలిన వ్యక్తి నేనే. అతన్ని నిలదరించి అతని కేసులను అక్రమ అట్రాసిటీ కేసులు కూడా పెట్టి, దళితుల మీదే దళితులు వేరే వాళ్ళతో పెట్టించి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆదివాసీల బిడ్డలుగా బతుకుతున్న ప్రశాంతమైన వాతావరణంలో తనకు సంబంధం లేని వ్యవహారంలో కూడా మాదిగలుగా ఉండబడి మా మాన్యాల్ని కూడా తన చెరువులుగా ఆక్రమించుకుని ఇక్కడ మాదిగలే లేరని నినాదాన్ని పెట్టిన ఒక అనంతబాబుకి గుణపాఠం చెప్పాం. అదే మాది 2009లో మాదిగలు ఉన్నారు మాకు ఎంపీడీ స్వప్నం ఇవ్వండి అంటే బాబు రమేష్ కూడా ఇదే పరిస్థితి చేస్తే దేవీపట్నం తొయ్యేరు గ్రామం నుంచి 950 ఓట్లు ఎంఆర్పిఎస్ నాయకత్వం మనం పోటీ 2009లో పోటీ చేస్తాం. ఏజెన్సీ మనం చేయొద్దు, మనం ఉన్నాము నిరూపిద్దాం అనగానే నిజంగా కృష్ణమాదిగ గారి మీద నమ్మకం ఆ గ్రామం బాబు రమేష్ అనే వ్యక్తి ఓడిపోతే కానీ ఓ మాదిగలు ఎంతమంది ఉన్నారని తెలుసు, ఎంతమంది ఉన్నారో తెలియపరిచి అంటే ఒక కీలకమైన స్థితిలో మాదిగలు అనేవాళ్ళు అన్ని వర్గాలతో పాటు ఏజెన్సీలో బతుకుతున్నాం. కానీ 171 యాక్ట్ వచ్చిన తర్వాత అందరికీ ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ ఏజెన్సీలో 1400 సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబానికి ప్రతి గ్రామంలో మాదిగనే మనిషి బతుకుతూనే ఉన్నాడు, కేవలం ఓటర్స్ గానే ఉన్నారు. మీలాంటి ఎంపీలు వచ్చినప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాలకు దూరంగా పెట్టడం, ఏదన్నా అవకాశం వస్తే మీకు లేదంటాం, 171లో లేదు, కానీ ఓటర్స్గా వాడుకునే వ్యక్తులకి సంక్షేమ ఫలాలు అందించాలి. మరి ముఖ్యంగా హౌసింగ్ స్థలాలు మనం కొనుక్కుంటూ వచ్చే కాదమ్మా, ఉన్న స్థలాల్లోనే గతంలో టీడీపీ గవర్నమెంట్లో చేతంశెట్టి వెంకటేశ్వర్లు జవహర్ గారి టైంలో మాకు హౌసింగ్ లోన్స్ వచ్చాయి. అప్పట్లో ఉంది హౌసింగ్ లోన్స్ అని ఇవ్వగలిగితే మీరు వస్తున్నారు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వంతో మందకృష్ణ మాదిగ గారితో మీతో కూడా మాట్లాడించి ఒకసారి మీతో సపరేట్గా ఏజెన్సీ మాదిగల యొక్క బాధలు సాధలు మన ఎమ్మెల్యే గారు మీ ఇద్దరి ముందు పెట్టి అసలు మా కోరికలు ఏంటి, మేము ఎంతమంది ఉన్నామో తమకు కూడా చూపించే పరిస్థితి చేస్తాం. ఇక్కడ మాకు కమ్యూనిటీ భవనాలు మన కేంద్రంలో వచ్చే నిధులతో ఢిల్లీ నుంచి గల్లీలోకి వచ్చే నిధులు తమరు పెద్ద మనసు చేసుకుని మన బిడ్డలకి ఇక్కడ ఉండబడే మాదిగలకి కమ్యూనిటీ భవనాలు. ఇకపోతే ఇంకా నిరుద్యోగ పాలన అంటే 177 అన్నారు. అదృష్టం ఏంటంటే ఇప్పుడు 003 అది అంటే అమలు అయితే ఎంతో మందికి నష్ట కష్టాలు పడి ఉంటారు. నిజమైన ఆదివాసీ బిడ్డలకి ఎవరు కూడా ఏ కులం కూడా అడ్డు కాదు. ఎస్సీ రిజర్వేషన్లు ఎలాగవుతున్నాయో వర్గీకరణ రిజర్వేషన్ బలాన్ని, ఎస్టీ రిజర్వేషన్ బలాన్ని ఎవరు ముట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ వారందరం కలిసి ఎస్టీలుగా ఏజెన్సీ ఉండబడే ఈ ట్రైబుల్గా ఉండబడే వాళ్ళని పోషించుకుంటూ వాళ్ళని గౌరవించుకుంటూ వారికి అండగా ఉంటూ చదువు సంధ్యలో ముందెళ్ళి బయటికి వెళ్ళి చాలా మంది వారిని దోచుకునే పని కంటే వారితో స్నేహం చేసి మేమున్నామని నిరూపించుకునే విధంగా మాకు ఆ ఇళ్ల స్థలాలు ఉండబడే స్థలాలకి హౌసింగ్ లోన్స్, సంక్షేమ ఫలాల్లో అవకాశం వచ్చినప్పుడు లోన్స్ ఇప్పించే విధంగా ప్రతి వాటర్ బూత్లో తమరు మన ఏజెంట్లు చెప్తారు. ఇప్పుడు మాదిగలుగా ఉన్న వ్యక్తిని అన్ని కులాలతో పాటు ఒక సపరేట్ గౌరవాన్ని వీళ్ళు ఉన్నారని మా ఎంపీ గారు ఆల్రెడీ వుడ్ ఎంపీ గారు నెగ్గించుకుంటాం. ఎందుకంటే ఎంతో మంది నెగ్గించాం, కానీ వాళ్ళు గీత గారి రెండోసారి, ఈసారి నెగ్గడం వేరు. గీత గారి వెనకతల మందకృష్ణ మాదిగ గారు ఇవాళ మోడీ గారితో ఏ సమస్య వచ్చినా మా చెల్లికి నేను ఉన్నానని అంటానికి మా మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. ఆ సమయంతోనే మరి చెల్లయ్య గారు అంటాం, చెల్లయ్య గారే మీతో నీకు అడుగులు అడిగేయి ఇక్కడ ఉన్న ప్రతి మాదిగ తల్లి ఓటును మారుస్తున్నాం.